గోదావరిఖని పట్టణ రజక లాండ్రీ అసోసియేషన్ జనరల్ బాడీ సమావేశం సోమవారం స్థానిక సింగరేణి స్టేడియం గ్రౌండ్లో జరిగింది. ఈ సమావేశంలో అసోసియేషన్ నూతన కమిటీని ఎన్నుకున్నారు. కమిటీ అధ్యక్షులుగా బండి లక్ష్మణ్, ప్రధాన కార్యదర్శిగా రావుల రమేష్ ఏకగ్రీవంగా ఎన్నిక కాగా గౌరవ అధ్యక్షులుగా పెండియాల మహేష్ ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ బీసీసీఎల్ జిల్లా అధ్యక్షులు, రజక సంఘం జిల్లా అధ్యక్షులు పెండియాల మహేష్ మాట్లాడుతూ బలహీన వర్గాలకు అండగా నిలిచే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రాబోయే రోజుల్లో రజకులకు భారీగా సంక్షేమ ఫలాలను అందించేందుకు ప్రణాళికలను సిద్ధం చేస్తున్నట్లు చెప్పారు. ప్రతి గడపకు ప్రభుత్వ సంక్షేమ ఫలాన్ని అందించేలా కృషి చేస్తానని అన్నారు. స్థానిక ఎమ్మెల్యే సహకారంతో రజకుల అభివృద్ధికి శక్తివంచన లేకుండా కృషి చేస్తామని చెప్పారు.
ఈరోజు గోదావరిఖని పట్టణ రజక సంఘానికి సంబంధించినటువంటి టేలా అసోసియేషన్ జనరల్ బాడీ మీటింగ్ మరి స్థానిక జవహర్లాల్ స్టేడియంలో పెద్ద ఎత్తున నిర్వహించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా రామగుండం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ జనరల్ బాడీ యొక్క ముఖ్య తీర్మానాలు నూతన కమిటీని ఎన్నుకోవడం జరిగింది. దాంట్లో టేలా అసోసియేషన్ నూతన అధ్యక్షులుగా బండి లక్ష్మణ్ గారు, ప్రధాన కార్యదర్శిగా రావుల రమేష్ గారిని ఏకగ్రీవంగా ఎన్నుకున్నట్టుగా ఇవాళ కమిటీ నిర్ణయం చేసుకోవడం జరిగింది. దీనిలో మరొక తీర్మానం ప్రధానమైనటువంటి నాలుగు తీర్మానాలు చేయడం జరిగింది. మరి రామగుండం నియోజకవర్గానికి నూతనంగా ఎన్నిక కాబట్టినటువంటి శాసనసభ్యులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్న గారికి టేలా అసోసియేషన్ పక్షాన శుభాకాంక్షలు తెలియజేస్తూ తీర్మానించడం జరిగింది. దాంతోపాటు కొత్త ధరలు ఏదైతే మరి పెరిగిన ధరలకు అనుగుణంగా మరి కులవృత్తి మీద ఆధారపడి చేస్తున్నటువంటి టేలా అసోసియేషన్ సభ్యులందరూ కూడా కొత్త ధరలు పెంచుకొని ప్రతి సోమవారం కొన్ని నియమ నిబంధనలు పెట్టుకొని ఏదైతే టేలా అసోసియేషన్ సభ్యులకు రావాల్సినటువంటి ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి పథకాల విషయంలో కానీ ఫలాల విషయంలో కానీ తీర్మానం చేసుకోవడం జరిగింది. వాటన్నిటితో పాటు ఈ సందర్భంగా పెద్దపల్లి జిల్లా రజక సంఘం అధ్యక్షునిగా, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ బీసీసీఎల్ అధ్యక్షునిగా మరి రజక సోదరులకు నేను చెప్పేటువంటి ప్రధానమైనటువంటి అంశం బలహీన వర్గాలకు సంబంధించినటువంటి అండగా మరి ఏదైతే యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజలు కోరుకున్న మార్పు కోరుకున్న విధంగా ఇవాళ రాష్ట్రంలో తెలంగాణ కొట్లాడి తెచ్చుకున్నటువంటి సోనియమ్మ ఇచ్చినటువంటి రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పాటైంది. కాంగ్రెస్ పార్టీ యొక్క ప్రభుత్వం యొక్క ప్రధానమైనటువంటి ఎజెండా కావచ్చు, ధ్యేయం కావచ్చు, బలహీన వర్గాలను అభివృద్ధి చేయాలనేటువంటి ఆలో ఆలోచననే బలహీన వర్గాలకు అండగా కాంగ్రెస్ పార్టీ జెండా ఉంటుంది అనేటువంటి విధంగా ఈ ప్రభుత్వం పనిచేయడానికి సిద్ధంగా ఉంది. మరి దాంట్లో నేను బీసీసీఎల్ జిల్లా అధ్యక్షునిగా మరి రామగుండం నియోజకవర్గ శాసనసభ్యులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్న గారితో నాకు ఉన్నటువంటి ఇరవై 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 ఐదు సంవత్సరాలుగా నాకున్నటువంటి సాన్నిహిత్యం సంబంధంతో మరి ఒక రజక బిడ్డగా మనకు రావాల్సినటువంటి ఫలాల విషయంలో ఎమ్మెల్యే గారితో చర్చిస్తాం. అదేవిధంగా మరి మా మన మంత్రివర్యులు మంథని శాసనసభ్యులు ఈ జిల్లాలో విజయ విజయరమణరావు గారు అందరూ కూడా మనతో సన్నిహితంగా ఉంటారు కాబట్టి పెద్దపల్లి జిల్లాకు సంబంధించి రజకులకు రావాల్సిన ఫలాల విషయంలో, ప్రభుత్వ పథకాల విషయంలో, అదేవిధంగా మన గోదావరిఖనిలో ఉన్నటువంటి మడేలేశ్వర స్వామి గుడి నిర్మాణం కోసం, అదేవిధంగా కమ్యూనిటీ హాల్ నిర్మాణం కోసం, అదేవిధంగా మన ఆఫీస్ కోసం, ప్రతి ఒక్క సమస్య కోసం ముందుండి కొట్లాడి పోరాడి ప్రభుత్వం నుంచి మనకు తీసుకొచ్చుకునే విధంగా మనకున్న ఎమ్మెల్యే గారిని, రామగుండం నియోజకవర్గ ఎమ్మెల్యే గారిని వినియోగించుకొని అన్నతో మాట్లాడి అవసరమైతే ముఖ్యమంత్రి స్థాయి వరకు కూడా మన రజకుల సమస్యలను తీసుకుపోవడానికి పనిచేస్తారు.
రామగుండం ఎమ్మెల్యేగా ఎన్నికైన రాజ్ ఠాకూర్ కు శుభాకాంక్షలు తెలపడంతో పాటు ప్రతి సోమవారం అసోసియేషన్ సభ్యులు బంద్ పాటించాలని, నూతన సంవత్సరంలో కొత్త ధరలను నిర్ణయించుకుని అమలు పరచాలని సమావేశంలో తీర్మానించారు. ఈ కార్యక్రమంలో నాయకులు మామిడి కనకయ్య, సమ్మన్న, ఉప్పరపల్లి లక్ష్మణ్, ముక్కెర శ్రీనివాస్, నేరెళ్ల స్వప్న, ఇటికాల సోమయ్య అధిక సంఖ్యలో అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు.